రమేష్.
మన నూతన ప్రభుత్వం ఏర్పాటు అయిన తర్వాత దయచేసి అధికారులు, గౌరవ సభ్యులు, సర్పంచులు, ఎంపీటీసీలు మాత్రమే లోపల ఉండాలని తెలియజేస్తున్నాను.
మనకు mla గారే, మన mla గారే మనకు ఒక రోల్ మోడల్ అన్నమాట. మనందరము సార్ని రోల్ మోడల్ గా తీసుకు బాగుంటుందని అనుకుంటున్నాను. Thank you sir, thank you, thank you very much.
తెలియజేయాల్సింది కోరుతున్నాము. స్టార్ట్ చేస్తున్నాం. వ్యవసాయ.
సర్పంచులకు, ఎంపీసీ మెంబర్లకు, నాకు సహకరించినటువంటి నా సోదరు ఎలక్ట్రానిక్ మీడియా, ప్రింట్ మీడియా వారికి, ప్రతి ఒక్కరికి కూడా వరదయ్యపాలెం మండలం అధికారులకు, ప్రజాప్రతినిధులందరికీ కూడా మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేసుకుంటూ, ఈరోజు మీ ఆశీస్సులతో, దీవెనలతో మా సోదరి మన ఇప్పుడే చెప్పారు. రెండోసారి మీ ముందుకు శాసనసభ్యుడిగా మరలా ఈ ప్రాంతానికి రావడానికి అన్ని రకాల సహాయం చేసినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, యువ నాయకులు లోకేష్ గారికి కృతజ్ఞతలు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మనకు ఎవరైతే సహాయం చేస్తారో జీవితంలో మనం ఎప్పుడు కూడా మరవకూడదు. ఈ రోజు మీ ముందున్నానంటే, రెండోసారి గెలిచి మీ ముందుకు వచ్చానంటే వారి పెట్టినటువంటి సహకారం సహాయం జీవితంలో మరవడానికి గత 5 సంవత్సరాలుగా, అంతకుముందు ఒక 5 సంవత్సరాలుగా, అంతకుముందు 2014 నుంచి సుమారు 15 సంవత్సరాలు నేను నగిరి చదివిన తర్వాత 14 సంవత్సరాల పాటు ఈ నియోజకవర్గం సంబంధించి ప్రజలతో కానీ, అధికారులతో కానీ, ప్రజాప్రతినిధులతో కానీ కలిసి మెలిసి తిరిగినటువంటి అలాంటి సందర్భాల్లో ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొన్నాం, ఎన్నో కష్టాలు పాల్గొనుకున్నాం. ఒక శాసనసభ్యుడిగా నిరంతరం కూడా కష్టపడిన వాళ్ళని, మీతో అంతా కూడా సహకరించిన వాళ్ళే. గడప గడప కార్యక్రమం రాష్ట్రంలో ఎవరు చేయని విధంగా నేను చేశాను. అలాగనే ఈ ప్రాంత వాసులకు కానీ మన నీరు సంబంధించి అనేకమైన సమస్యలు ఉన్నప్పటికీ కూడా మళ్ళా రెండోసారి గెలిచి రావాలని, వస్తేనే రోడ్లు కానీ, మిగిలినటువంటి ప్రాజెక్ట్స్ కానీ, ఇరిగేషన్స్ కానీ, ఆర్అండ్బి కానీ, పంచాయతీరాజ్ కానీ ఇవన్నీ కూడా చేయాలని తపనతో 2 సంవత్సరాలు కరోనా ఇబ్బంది పడ్డాం. నాకు కరోనా వచ్చి మీకు అందరికీ తెలుసు. ఈరోజు అధికారులంతా కూడా గతంలో ఉన్నటువంటి వాళ్ళే, ఒకరి ఇద్దరు మారినారు తప్ప గౌరవ సర్పంచులు కానీ ఎంపీటీసీ మెంబర్లు కానీ ఎల్లవేళ ప్రజలు అందుబాటులో ఉండి మంచి చేస్తారని నా జీవితకాలం అంతా కూడా ప్రజలకు సేవ చేయడానికి వచ్చారు తప్ప ఇతరత్ర కోణాలు ఎలాంటి ఆశ లేదు. సంపాదన కోసమో, ఆస్తి కోసమో, అంతస్తు కోసం రాలేదు. మరలా రావడానికి కూడా కారణం అదే. ఒకసారి ఎమ్మెల్యే చేశాను 2014లో మిస్ అయినా ఆ పట్టుదలతో 2019లో మీ అందరి సహకారంతో మళ్ళా గెలిచాను. మళ్ళా ఇప్పుడు కూడా ఒకసారి ఎమ్మెల్యేను ఈ పోయినా పర్లేదు, అయినా ఒక పట్టుదలతో మరలా రావాలా, ప్రజలు సేవ చేయని ఉద్దేశంతోనే మన కాన్సెప్ట్, క్యారెక్టర్ అండ్ క్రెడిబిలిటీతో వచ్చాను. ఈ రోజు రాష్ట్రంలో ఎన్నో ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా, ఎన్నో కష్టాలు ఉన్నప్పుడు కూడా కుట్ర కుతంత్రం లేకుండా నీతి నిజాయితీ పోవాలంటే ఆలోచనతో వచ్చారు. నాకు 72 సంవత్సరంలో రాత్రి పగలు కష్టపడ్డా, ప్రభుత్వ పరంగా కానీ ప్రజల పరంగా కానీ ఎవరు ఫోన్ చేసినా రాత్రి పగలనక అన్నా యాక్సిడెంట్ వచ్చా, అన్నా హాస్పిటల్ వచ్చా, అన్నా పోలీస్ స్టేషన్ వచ్చా, అన్నా తుపాకులో మరి గుంటలు పడిపోయినట్టే వాళ్ళ గురించి ఆలోచించా. నా సాయి శక్తుల సీఎం రిలీఫ్ తీసుకొచ్చా.
పోరాటం చేసిన ఎవరిని కూడా నేను ఎక్కడ కలెక్టరేట్ గాను లేదు, మంత్రి దగ్గర తీసుకునే సందర్భం లేదు. స్కూల్స్ కానీ హాస్పిటల్స్ కానీ నాడు పాండూరు హాస్పిటల్ ఎలా ఉందో ఒకసారి చూడండి. అలాగనే పడిపోయినటువంటి హాస్పిటల్ తీసుకొచ్చి మళ్ళా ప్యాచ్ వర్క్ తెచ్చి కాంపౌండ్ వాళ్ళని కూడా నిర్మాణం చేశాము. అలాగనే కాంబాట్ రోడ్డు ఎంపీ గారు కూడా తెలుసు, అది దామోదర్ రెడ్డి గారు కూడా తెలుసు. అది ఎలా కష్టపడ్డామో పాఠశాల దగ్గర ఎలా తీసుకొచ్చామో, ఏ విధంగా కష్టపడ్డామో ఎవరికి కూడా అది ఎంతో మంది ఎమ్మెల్యే పోటీ చేశారు మీరు నాకు ముందు. అది ఫారెస్ట్ నుంచి దాన్ని తీసుకుని రావడానికి ఎంత కష్టపడడం భగవంతుడికి తెలుసు. అలాగే గూడవారిపాలెం రోడ్డు కానీ, సంతలో నీళ్లు కానీ, హై స్కూల్స్ కానీ, ఎలిమెంటరీ స్కూల్స్ కానీ, జూనియర్ కాలేజ్ కానీ, కాంపౌండ్ కానీ, గోవాకల్ ఎలక్షన్లో నలుగురు చనిపోతే అప్పటికప్పుడే 5 లక్షల రూపాయలు వాళ్ళు ఫీజు ఆడ ఉండేవాళ్ళే తీసుకొచ్చి ఇచ్చారు. ఈ విధంగా ఆదరించాలా, సహాయం చేయాలా, చనిపోయిన కుటుంబాన్ని పరామర్శించాలా. మన డ్యూటీ. ఒక శాసనసభ్యుడు అంటే విలాసవంతం చేయడానికి కాదు. నిరంతరం ఈరోజు ఉదయం బయలుదేరితే రాత్రి 10 గంటల వరకు తిరుగుతూ ఉంటా. నా ఆరోగ్యం బాగలేకపోయినా, జ్వరం వచ్చినా కూడా నేనే వస్తానని చెప్తా. ఒక్క మనిషి కోసం మీరు మా ఇళ్ళ కాడ రావాల్సిన అవసరం లేదు. వందలాది మంది, నేను 100 మంది కోసం వస్తాను తప్ప నా కోసం ఒక రావాల్సిన పని లేదనేటువంటి ఆలోచనతో ముందుకు సాగుతూ మీరందరూ బాగుండాలా. గతంలో కూడా ప్రతి ఒక్కరు కూడా బాగుండాలా. ప్రజాసేవలో పనిచేయటువంటి ఎంపీలు కానీ, జడ్పీ మెంబర్లు కానీ, సర్పంచ్లు కానీ మీ మీ స్థానాల్లో గెలిచిన తర్వాత గ్రామాభివృద్ధి కానీ, మండలాభివృద్ధి కానీ, నియోజకవర్గ పాటుపడాలనేటువంటి తపన, ఆలోచన తప్ప వేరే ఆలోచన లేదు. భగవంతుడు నాకు మళ్ళా రెండోసారి ఇదే సత్యవేడు ప్రాంతంలో ఎంతవరకు కానీ మీ రీతిలో ఆ స్వతంత్రం వచ్చినప్పటి నుంచి రెండోసారి కంటిన్యూ గెలిచినటువంటి సత్యవేడు ఒక మార్పు. అది మిగతా నియోజకవర్గంలో 2-3 సార్లు ఉంటారు. సత్యవేడులో రెండోసారి గెలిచి వచ్చినటువంటి సందర్భం లేదు. భగవంతుడు ప్రజల ఆశీస్సులతో, దీవెనలతో మరలా మీ ముందుకు మిమ్మల్ని అందరినీ కూడా చూడడానికి, మిమ్మల్ని అంతా కూడా కలిసి పనిచేయడానికి ప్రతి గ్రామం తెలిసిన వాడిని 270 బూతుల్లో ఏ బూత్ నాకు తెలుసు, ఏ గ్రామం తెలిసిన వాడు, ఎవరు ఈ రాష్ట్రంలో ఏ ఎమ్మెల్యే తిరిగి ఉంటారు, ప్రతి గ్రామానికి 2-3 సార్లు తిరుగుతాడు. ఎక్కడ ఎఫెక్టివ్ డిఫెక్ట్ తెలిసిన వాడిని కొన్ని చేయలేకపోయాం. ఈరోజు కూడా వస్తే ఎలా పెట్టు రోడ్డు బాగాలేదన్నారు. అదే రోడ్డు కాడ గతం చేశాం. ఇది ఆర్ఎన్బిఎల్ మొన్న కూడా ఆర్ఎన్బిఎల్కి మాట్లాడాం. మనకు కొన్ని చేయలేకపోయాం. అవన్నీ కూడా చేసి అభివృద్ధి పథంలో నడుచుకోవాలని మనం ఉన్నంత రోజులు కూడా మనిషి ఒకసారి పుడతారు, మళ్ళీ రెండోసారి పుట్టరు, ఎవరు కూడా ఉండరు, ఎప్పుడేం జరుగుతుందో తెలియదు. ఉన్న రోజులు పోతూ ఉంటే వెనకాల ముందు వెనకాల వాడు పని మనవాడపై ఎదో నా కొడుకు అనకూడదు. మనం చేసేది మంచి కార్యక్రమం ప్రజలు ఆశ్రయిస్తారు, ప్రజల దీవెన ఉంటుంది, ప్రజల సహకారం ఉంటుంది. మనం కూడా ప్రజలకి వెళ్ళవేళ ప్రజల సంక్షేమం గురించి నేను అనేక సందర్భాలు ప్రచారం చేసేవాడిని. ఎప్పుడు కానీ ఎంఆర్ ఆఫీస్కి వెళ్ళండి, ఎండీ ఆఫీస్కి వెళ్ళండి, కరెంట్ ఆఫీస్కి వెళ్ళండి, ఏదైనా పని ఉంటే చెప్పండి, హాస్పిటల్కి వెళ్ళండి, నేను ఉంటా అని చెప్పినట్టు భరోసా ఇచ్చిన వాడిని. కారణం గడపడు కానీ ఇతర కానీ అనేక సందర్భాల్లో ఎంపీడీలు తీసుకుని ఎందుకు పోయా నేను, గ్రామాల మీద ఎందుకు పోయాను అంటే మనం పోతే అధికారులు మన వెంబడి వస్తారు. ఒక ఆమె పెన్షన్ లేదు, పెన్షన్ తీసుకొస్తూ, ఒక ఆమెకి రేషన్ కార్డు రేషన్ తీసుకోవచ్చు, ఒక ఆమెకి ఇల్లు లేదు గృహ నిర్మాణం చేయవచ్చు. అందుకని ప్రతి గ్రామాన్ని సందర్శించాల్సి వచ్చింది. ఎక్కడ రివ్యూ పెట్టుకుని కూర్చుంటే కుదరదని. ఇవన్నీ కూడా మా అధికారులు కూడా అన్ని రకాలుగా 5 సంవత్సరాల కాలం పాటు ఏ అధికారి కూడా నేను కించపరిచి మాట్లాడిన సందర్భాలు లేవు. ఎవరికి కూడా మనం వాళ్ళ ప్రభుత్వ ఉద్యోగులు, మన ప్రజాప్రతినిధులు, అలాగనే పాత్రిక సోదరులు కూడా ప్రజాప్రతినిధులకి ప్రభుత్వ ఉద్యోగులకి పాత్రిక సోదరులు ఒక వరాదులాగా ఉండాలా. మనం ఏదైనా చెప్తే వాళ్ళు రాయాలా, వాళ్ళేం చెప్తే మనం తీసుకోవాలా. ఎంపీలు కానీ ఎంఆర్ఓ కానీ పని చేసి మంచి పేరు తెస్తూ ఆశిస్తున్నాను. నేను ముఖ్యంగా ఎక్కడైనా పత్రికలు నాకు అన్ని రకాల 14 సంవత్సరాలు సహాయం చేశారు. చిన్న చిన్న ఏదైనా ఉండే మన మండలంలో పత్రికలు ఎక్కవద్దండి, అది మన గౌరవం పోతుంది, అది మండలానికి చెడపరుస్తుంది, ఆ గ్రామానికి చెడపరుస్తుంది, నియోజక చెడపరుస్తుంది, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేకి చెడపరుస్తుంది, ఎంపీడీఓను ఎంఆర్ఓను వివిధ శాఖాధిపతులకు చెడపరుస్తుంది. ఏదైనా ఉంటే డైరెక్ట్ మాట్లాడి సవరణ చేసుకుని మన గ్రామ అభివృద్ధికో మండల అభివృద్ధికో లేదు ఇతరాత కార్యక్రమం వ్యక్తిగత కారణాలు ఉన్నప్పుడు కూడా డైరెక్ట్గా రండి, కలిసిమెలిసి పనిచేసుకుని అభివృద్ధి పనులు నడిపించడానికి సాయి శక్తుల పనిచేసి ఇప్పుడు కూడా మీ దరిదాపు 3వ సంవత్సరం అయిపోతూ వస్తున్నది. ఉన్నట్టు 2 సంవత్సరంలో కూడా ఏ కార్యక్రమైనా కూడా గ్రామానికి కావాల్సింది ఎటువంటి పరిస్థితుల్లో కూడా నేను ఎక్కడ కూడా మీకు కించత్తు కూడా అభివృద్ధికి సంక్షేమానికి ఎలాంటి ఆటంకం లేకుండా అన్ని రకాలుగా సహకారం చేసి ఈ మండలాల్లో గతంలో నాకు 10,500 వచ్చిన నాకు గతంలో ఈసారి నాకు మైనస్ అయినా పర్వాలేదు కానీ ప్రజలకు సేవ చేయడానికి భగవంతుని స్క్రిప్ట్ ఇది. భగవంతుని దూతగా వచ్చాము. ఒక కార్యకర్తగా మీకు పనిచేసి ఒక ఎమ్మెల్యే అంటే నా దగ్గర ఉన్న గెస్ట్ హౌస్ వచ్చి నా అవసరం లేదు, ఎక్కడ పిలిస్తే అక్కడికి వస్తా, ఏ హాస్పిటల్కైనా ఏ కార్యక్రమం అయినా ఏ మంచి అయినా ఏ చెడు అయినా పెళ్ళి అయినా కార్యక్రమం అయినా వచ్చినట్టు వాడిని. దీన్ని దృష్టిలో ఉంచుకొని వరదయ్యపాలెం మండలంలో ఇప్పటి నుంచి గతంలో వెలుగు నుంచి చాలా బ్యాడ్ నేమ్ వచ్చింది. నిన్నగాక మొన్న కూడా ఒక వాట్సాప్ పెట్టారు, అంటే ఉపాధి పని అలాంటిది రాకుండా ఎంపీడీఓ కానీ ఎంఆర్ఓ కానీ మీరు కానీ అలాంటిది రాకుండా మీకు చెడ్డ పేరు వస్తుంది. ఇది ఇలా రాసుకుని పోతుంటే ఎవరో చేసిన తప్పుకి అందరూ బలి కావాల్సిన అవసరం లేదు. నీతి నిజాయితీ పనిచేసుకునే అధికారులకు కూడా మనస్ఫూర్తి కోరుకుంటున్నాను. ఉన్న రోజులు అందరూ కూడా మనం ఇక్కడ ఉన్న అందరూ కూడా అద్దె పొద్దు ప్రభుత్వం దగ్గర ఒక్క రూపాయలు కూడా జీతం తీసుకుంటూ వాళ్ళు ఆ జీతానికి సంబంధించి పనిచేసి అవినీతి అనేటువంటిది అరకట్టుకొని మంచి కార్యం చేసుకుపోతాం, మంచి పని చేసి అభివృద్ధి పనులు నడిపిస్తారని మరొకసారి అధికారులు కూడా మనస్ఫూర్తి కోరుకుంటూ ఈ కార్యక్రమం వచ్చినట్టు అందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా చాలా మందిని మరలా చూసే భాగ్యం కల్పించినటువంటి ఆ భగవంతుడికి, గౌరవ మా ముఖ్యమంత్రి గారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు.
నాటారా పోలు? లైన్ లాగారా? లాగారా లేదా?
మేము ఆ రోజు చదువుకునేటప్పుడు గుడ్డి దీపాలు చదువుకున్నాం. కరెంటు లేవు. కూర్చో, నేను కూర్చో. గుడ్డి దీపాలు చదువుకున్నాం. వీళ్ళకి ఎవరు తెలియదు. కరెంట్ లేవు గ్రామాల్లో. మన కాన్స్టిట్యూన్సీ సంబంధించి డీలు కానీ ఏలు కానీ తుఫానైనా మంచి అయినా ఎక్కడ రెస్పాండ్ అయ్యి జాగ్రత్త చేసుకోండి. పేపర్లో రాకూడదు, చెడ్డ పేరు రాకూడదు. గతంలో ఏమైనా చేసాం అయిపోయింది. ఎందుకంటే పోల్స్ కానీ ట్రాన్స్ఫర్స్ కానీ ఎంత కావాలన్నా రిక్వైర్మెంట్ పెట్టుకోండి, తెప్పిస్తాం. ప్రతి గ్రామంలో కూడా ఎలక్ట్రిఫికేషన్ తగ్గులేక చేసుకోండి.
ఆర్జీసీ స్కీమ్ కింద మొత్తం దాటున్నాం సార్. కానీ మనకు కడూరు నుంచి నెల్లూరు లైన్లో
ఫారెస్ట్ చెప్తాను. ఫారెస్ట్ వచ్చారా? ఫారెస్ట్ వచ్చారా? ఫారెస్ట్ వచ్చారా?
దగ్గర దగ్గర 100 పోల్లు నాటినాం సార్. 100 పోల్లు తీసుకొచ్చి పెట్టుకున్నాం సార్. లైన్ లాగేసి.
రమ్మను, ఫారెస్ట్ రమ్మను. చేసి ఇప్పుడు మన ఊరికి మన కరెంట్ అవసరం, నీకైనా నాకైనా అవసరం. ఆ పోల్ నాటుకున్న ఇబ్బంది ఏమి? ఇలాగనే ఇప్పుడు కాంబాక్ రోడ్డుకి ఎలా తిరిగానో దేవుడు తెలుసు. ఇక్కడ టీ గారు ఉన్నారు, వెళ్ళిపోయినారు. తర్వాత లేరా? ఎంత కష్టపడ్డామో దేవుడు తెలుసు. కన్జర్వేటర్ డిఎఫ్ఓ ఆ రోడ్డు చేయడానికి, అలాగనే హీరో దగ్గర ఉండే రోడ్డు ఆ 2 కిలోమీటర్ అయ్యేదానికి ఎవరు వేసిందో లేదు. అన్నీ 50,000 మంది పోతారు అడిగి శ్రీ సిటీకి. మన ఏపీ చమదానికి ఎవరు కూడా చేసిన చరిత్ర లేదు. ఇన్ని ఫ్యాక్టరీలు ఉన్నాయి ఆడ. ఫారెస్ట్ సబ్జెక్ట్ నిలిపేశారు. కలెక్టర్ వెంకటరెడ్డి, డిఎఫ్ఓ ముగ్గురు కూర్చొని రోడ్డు చేయమన్నాం. కరెంటు పోల్ నడుపుదానికి ఏంటో దానికి అభ్యర్థి చేయవద్దండి. చెప్తాము.